మరి మనం 2024 ఎన్నికల్లో ఏ రకంగా మనకు పరాభవం జరిగిందో మనం చూశాం. మరి దానికి కారణాలు ఏమిటో కూడా మనం ఎదుర్కొంటున్నాం. ఏది ఏమైనా కానీ గతం గత అయిపోయింది. ఇక రాబోయే రోజుల్లో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసుకోవాలా, పార్టీని అన్ని రకాల ముందుకు తీసుకెళ్లాలా, ఈ ప్రభుత్వ వైఫల్యాన్ని మనం ప్రజల దగ్గర తీసుకెళ్లాలా, ఇచ్చిన హామీని నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వాన్ని ఏ రకంగా మనం ఎండగట్టాలా, కార్యక్రమాలన్నీ కూడా. ఎందుకంటే మనం కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళే అన్నారు, తీరు మాకు సంవత్సరం కూడా కాలేదు, అంతలోకి మీరు ఏం చేస్తున్నారు. అందుకనే కొంత టైం ఇచ్చారు. ఇప్పుడు దాదాపు 10 మాసాలు అవుతారు, ఇంకా 2 మాసాల్లో ఒక సంవత్సరం అయిపోతుంది. అంటే వాళ్ళకు ఉన్నట్టు 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు మనం అనుకుంటున్నాం. కానీ నా ఉద్దేశంలో ఏ పరిస్థితుల్లో కూడా 2007లోనే సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నారు. ఎందుకంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దాని మీద పట్టుదలగా పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది. దానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. మరి అదే కాకుండా ఈ యొక్క డీలిమిటేషన్ కూడా ఒకటి రాబోతా ఉంది తొందరలోనే. అది కూడా డీలిమిటేషన్ వస్తే కూడా నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ పెరుగుతాయి. మనకున్నటువంటి రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు 225 కాబోతున్నాయి. అంటే ప్రతి ఒక్క పార్లమెంట్ సెగ్మెంట్ కూడా 2 అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. అది డీలిమిటేషన్ సర్వసాధారణంగా జరిగేది. మరి ఇవన్నీ చూసుకుంటే మనం 2029 వరకు ఉండాల్సిన అవసరం ఉండకపోవచ్చేమో అని చెప్పేసి అనుమానం. ఏదేమైనా కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. మరి ఈనాడు మనం చూస్తున్నాం, ఒక కంపారిజన్ మాత్రం చేద్దాం. 19 నుంచి 24 వరకు మనకు ఏ రకమైనటువంటి పరిపాలన సాగింది, ఎటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మరి దాదాపు 10 మాసాలు అవుతారు. ఈ 10 మాసాల్లో ఏ సంక్షేమం జరిగింది, ఏ అభివృద్ధి జరిగింది అని ఒక్కదొక్క మనం తెలియజేసుకోవాల్సిన అవసరం. మరి ఈరోజు ప్రతి ఒక్కరి పరిస్థితి అదే రకంగా, ఎక్కడికి వెళ్ళినా ఇదే అంటున్నారు, మాకేమి అన్యాయం జరిగింది, మేము పొరపాటు పడ్డాం, ఆశపడ్డాం అని చెప్పేసి ఆలోచన. నేను ఒక ఊరికి వెళ్ళాను, ఒక విలేజ్ ఒక ఆమె అంటారు, మేమందరం 4000 పెన్షన్ వస్తుందని, తర్వాత ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారని, ఉచితంగా బస్సు పెడతారని మేము మోసపోయినామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. సరే, ఏదేమైనా కానీ అది కనీసం ఇప్పుడు షెడ్యూల్ కూడా ఇవ్వలేదు. ఈ రోజు మేము బస్సు ఫ్రీ పెడతాం, ఈరోజు ఇది ఇస్తాం, ఈరోజు అమ్మఒడి ఇస్తాం, ఈరోజు రైతు భరోసా ఇస్తాం, ఏ ఇంతవరకు లేదు.
ఏదైనా ఇబ్బందులు ఉన్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది టైంలో. మరి ఈరోజు రైతుల పరిస్థితి ముఖ్యంగా చూస్తే మనం చూస్తున్నాం, ఏ రైతు కూడా సుఖంగా లేడు, ఏ రైతు కూడా సంతోషంగా లేడు. మరి నీళ్లు బాగానే ఉన్నాయన్నీ ఉన్నాయి, కానీ పంటలు సరిగ్గా రాలే. పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత అవస్థ పడుతున్నారో మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కటి శనగలు కానివ్వండి, ఒడ్డు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. మరి ఇదే ఇక్కడ jagan mohan reddy గారి ప్రభుత్వంలో చూశారు, మీరు చూశారు, నేనున్నా, మీరున్నా, అందరూ. మరి కేపీ ఉల్లి ధర లేకుంటే 2000, 2500 కూడా అడిగేటువంటిది నాదుడు లేకుండా ఉంటే 5,000 రూపాయలు పెట్టి మొత్తం కేపీ నేనంతా కొని 2,500తో రైతు బజార్లో అమ్మించడమా లేదా ప్రజలకు అందరికీ తెలుసు. చేసామా లేదా? అంటే ఒక క్వింటాలకు 2,500 రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చినా పర్వాలేదు, రైతు నష్టపోకూడదనే ఉద్దేశం మీద కొన్ని వేల టన్నులు కొనిచ్చామా లేదా మనం చూసాం. అదే కాదు, పసుపు 2,000 3,000 క్వింటాలు ఉండే పసుపు 6,500 రూపాయలు పెట్టి రైతుల దగ్గర ఉన్నటువంటి పసుపు అంతా కొని రైతులకు డబ్బులు ఇచ్చామా లేదా ఒక ఆలోచించాలి. ఒడ్లు కొన్ని వేల టన్నులు కొనడం జరిగింది. అంటే jagan mohan reddy గారి ఆశయం అంటే ప్రభుత్వం నష్టపోయినా పర్వాలేదు, రైతు నష్టపోకూడదు ఆయన ఆశయం. మరి ఆయన అన్ని చేస్తూ కూడా, గిట్టుబాటు ధర ఇస్తూ కూడా ప్రతి సంవత్సరం రైతు భరోసా డబ్బులు ఇచ్చాడా లేదా చెప్పండి? మాట తప్పకుండా ఇచ్చాడా లేదా? పంట నష్టానికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిందా లేదా? ఖరీఫ్లో నష్టపోతే రబీకి అలా పెట్టుబడికి తెస్తుందా? అన్నిటికీ ఇచ్చి రైతు నష్టపోయే పంటకు ఇన్సూరెన్స్ కవరేజ్ కింద ఈ జిల్లాలో హైయెస్ట్ ఇన్సూరెన్స్ దాదాపు 25 కోట్ల రూపాయలు వచ్చింది ఒక మన mydukur కాన్స్టిట్యున్సీకి అని చెప్పి చెప్పాలి. మరి రైతులకు ఆ రోజు ఎంత పడుతుంది? మేము గడప గడపకి వెళ్ళాము, చెప్పాము. ఒక్కొక్క కుటుంబంలో 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు రైతు ఇన్సూరెన్స్ పడింది. ఈరోజు ఏ ఒక్క రైతుకైనా సరే, ప్రభుత్వ పరంగా ఒక్క పైసా డబ్బు ఏ రైతుకన్నా వచ్చింది అని చెప్పేసి అడుగుతున్నా. ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది. ఏ రైతుకైనా కానీ ఒక్క రూపాయి ప్రభుత్వ పరంగా ఇచ్చింది అని చెప్పారు. ఈరోజు చూస్తే యూరియా ఉంది, రైతులు ఉంది, 220 రూపాయలు 350 రూపాయలు బయట బ్లాక్లో అమ్ముతున్నారు, పట్టించుకునే నాదు పేరు.
ఇంకా చెప్పుకోకపోతే ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. మరి ప్రభుత్వము, ఎన్నికలు, ప్రజాస్వామ్యం అనేది ప్రజల చేత నిర్ణయపడింది. ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు తెలుగుదేశం పార్టీని. మాకు 11 స్థానాలు ఇచ్చారు. ప్రజల తీర్పు మేము శిరసావహిస్తున్నాం. అది ప్రజల తీర్పు. అంతేగాని ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే పద్ధతి ఎంతవరకు సపోర్ట్ మా అభిప్రాయం. తిరుపతి మున్సిపాలిటీలో వాళ్ళు గెలిచింది కేవలం ఒకే ఒక కౌన్సిలర్, కార్పొరేటర్. అదే రకంగా తునిలో ఊరు ఒక్కరు కూడా లేరు. మరి నిన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలుస్తున్నాడు ఇక్కడ. అది నైతిక విలువలు ఉన్నటువంటి పార్టీ నేను అని చెప్పేసి అడుగుతాను. ysr కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలు ఎన్నిక కాబడినటువంటి ఆ కార్పొరేటర్లను తెలుగుదేశం కండువా కప్పి వారిని ప్రజల ముందుకు తీసుకెళ్లి ప్రజా పరిపాలన వాళ్ళకి అప్పచెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అది న్యాయమేనా? ఇంకా చెప్పుకున్న ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మనకు టైం ఉంది. ఈ యొక్క ప్రజా వ్యతిరేక పరిపాలన ఏ రకంగా మనం ఎడగట్టాలనే దాని మీద వాళ్ళకు కూడా కొంత టైం రావాల్సిన అవసరం ఉంది. అందుకనే వేచి చూస్తున్నాను. అవసరం వచ్చినప్పుడు రైతులకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, అన్ని ఎవరికైనా సరే అన్యాయం జరిగితే పార్టీ ముందుండి అన్ని రకాల వాళ్ళకు న్యాయం చేసేదానికి పార్టీ సర్వశక్తులా కృషి చేస్తుందని చెప్పేసి సవినయంగా మనం చేస్తున్నాం.